హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. ఎప్పుడు ఒకే రకంగా కూరలు చేసుకుంటే మనకు కూడా తినబుద్ధి కావు. ఇంకా ఇంట్లో వాళ్ళు ఎలా తింటారు? చేసేటప్పుడు కొద్దిగా డిఫరెంట్గా చేసామంటే టేస్ట్ మారుతుంది, తినాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అందుకే మీకోసం ఈరోజు కొంచెం స్పెషల్గా pachi aratikaaya vepudu, ముక్క స్మూత్గా, టేస్ట్ డిఫరెంట్గా, పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, మజ్జిగన్నంలోకి సూపర్గా ఉంటుంది. అలాగే కలుపుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఇక్కడ 2 పచ్చిఅరటికాయలు తీసుకుంటున్నాను. వాటిని శుభ్రంగా పీల్ చేసేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. అన్నట్లు వీడియోని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. పచ్చిఅరటికాయలని పీల్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఇలా పై పైన పీల్ చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. తర్వాత వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ ఉప్పు నీటిలో వేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇంతేనండి, అరటికాయలు కట్ చేసుకుంటే చాలు. ఇక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఏమీ అవసరం లేదు. చాలా క్విక్గా అయిపోతుంది రెసిపీ. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్లు నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని, అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా ఓ 10 రెబ్బల దాకా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని అది కూడా చిటపటమన్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు వేసుకొని చక్కగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పచ్చి అరటికాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ రోజుల్లో పిల్లలు అరటికాయలు తినటమే మానేశారు. పచ్చివైనా పండువైనా వాళ్ళకి అలవాటు చేయాల్సిన బాధ్యత కూడా మనదే. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని చక్కగా ముక్క ఉడికేదాకా మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. అన్నిటికంటే త్వరగా ఉడికే కూరగాయ ఏదంటే అరటికాయ అని చెప్పొచ్చండి. అసలు ఎంత ఫాస్ట్గా మగ్గిపోతుందో ముక్క. ముక్క 90% ఉడికిన తర్వాత ఇందులో అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. మరొకసారి చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి పచ్చిమిర్చి వాసన పోయేదాకా ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇంకొక టిప్ అండి, ముక్క నూనెలోనే చక్కగా మగ్గిపోతుంది. ఒకవేళ మగ్గకపోతే 2 చుక్కలు నీళ్లు చల్లుకొని మగ్గించుకోవచ్చు. తర్వాత మూత తీసుకొని చక్కగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ధనియాల పొడి, కారం కూడా వేసుకోవాలి. ఇందాక పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. అలాగే ఇందులో అరటికాయ వేపుడు మంచి రుచి కోసం ఒక స్పూన్ సాంబార్ పొడి వేసుకోవాలి. అవునండి, మీరు విన్నది కరెక్టే, సాంబార్ పొడి 1 స్పూన్ వేసుకోవాలి. తర్వాత చక్కగా కలిపేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని చాలకపోతే ఉప్పు వేసుకొని మూత పెట్టేసి కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత కూర ఇంకా 2 నిమిషాల్లో ఆఫ్ చేస్తాం అనగా ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి.
చక్కగా కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే సరిపోతుంది. సాంబార్ పొడి వేసాం కదా, ఇప్పటికే గుమగుమలు వస్తుంటాయి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక మూత తీసి ఒకసారి ఫైనల్గా కలిపేసుకొని ఇందులో చాప్ చేసుకున్న కొత్తిమీరని దండిగా వేసుకోండి. చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అరటికాయ వేపుడు రెడీ. కొత్త కూరని ప్లేట్లో వేసుకొని పిల్లలు కూడా స్పూన్తో తినేస్తారు, అంత బాగుంటుంది. ముక్క సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే ఒక్కొక్కరు సగం కూర తినాల్సిందే, అంత బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.